పంచలోహాలు ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. పంచలోహంతో చేసిన ఆభరణాలు ధరించడం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది మనస్సుకి ప్రశాంతతను కలిగిస్తుంది, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు మంచి అదృష్టాన్ని, శ్రేయస్సును తీసుకువస్తుంది. పంచలోహాలు అంటే బంగారం, వెండి, రాగి, ఇనుము మరియు జింక్, ఇత్తడి. ఈ ఐదు లోహాల మిశ్రమం. వీటిని ప్రకృతిలోని ఐదు మూలకాలు భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం అని కూడా భావిస్తారు. పంచధాతువులోని బంగారం వైద్యం చేసే లక్షణాలను అందిస్తుంది. వెండి కూడా అదేవిధంగా చలి మరియు వేడికి నిరోధకతను అందిస్తుంది. రాగి ఉపశమన లక్షణాలను కలిగి ఉంటుంది. మరోవైపు ఇనుము మానసిక బలాన్ని పెంచుతుంది. ఇత్తడి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మనస్సుకి ప్రశాంతత. పంచలోహం ధరించడం వలన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది మరియు ఆందోళనలు తగ్గుతాయి. ఆరోగ్యం. ఇది శరీరంలో సమతుల్యతను కలిగిస్తుంది మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అదృష్టం మరియు శ్రేయస్సు. పంచలోహం ధరించడం వలన అదృష్టం మరియు శ్రేయస్సు లభిస్తాయి. ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు ప్రతికూల శక్తులను నివారిస్తుంది. విజయాలు. మీరు చేసే పనులలో విజయం సాధించడానికి ఇది సహాయపడుతుంది. ఆధ్యాత్మిక వృద్ధి. ఇది ఆధ్యాత్మిక వృద్ధిని మరియు బుద్ధిని ప్రోత్సహిస్తుంది. పంచలోహంతో చేసిన కొన్ని ఆభరణాలు. బ్రాస్లెట్లు. పంచలోహంతో తయారు చేసిన బ్రాస్లెట్లు చాలా ప్రసిద్ధమైనవి మరియు ఇవి ఆరోగ్యం, ధైర్యం మరియు విజయాలను అందిస్తాయి. పంచలోహంతో చేసిన కడ ధరించడం వల్ల జీవితంలో సమతుల్యత, ఆత్మవిశ్వాసం, మంచి ఆరోగ్యం, అదృష్టం, శ్రేయస్సు మరియు మనశ్శాంతి లభిస్తాయని నమ్ముతారు. కొంత విస్తృతంగా, నిర్మితమైన రీతిలో సమీక్షగా ఇక్కడ అందిస్తున్నాను. ఇది ఇతరులకు కూడా స్పష్టంగా అర్థమయ్యేలా ఉంటుంది. పంచలోహాలు ధరించడం వల్ల కలిగే ముఖ్యమైన ప్రయోజనాలు. పంచలోహం అంటే ఏమిటి? పంచలోహం అనేది ఐదు ప్రధాన లోహాల మిశ్రమం. ఇవి సాధారణంగా బంగారం, గోల్డ్, వెండి, సిల్వర్, రాగి, కాపర్, ఇనుము, ఐరన్, ఇత్తడి, జింక్, బ్రాస్. కొన్ని ప్రాంతాల్లో జింక్ స్థానంలో సీసం లేదా లోహాలు ఉపయోగిస్తారు, కానీ ఐదు లోహాల మిశ్రమమే మూలంగా ఉంటుంది. 1. ఆరోగ్య ప్రయోజనాలు. రాగి శరీరంలో విషాలను తీయటానికి సహాయపడుతుంది. ఇది యాంటీబాక్టీరియల్ లక్షణాలతో ఉంటుంది.
వెండి శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ఇనుము రక్త హీమోగ్లోబిన్ స్థాయిని మెరుగుపరచడంలో ఉపయుక్తంగా ఉంటుంది. ఇత్తడి జీర్ణ వ్యవస్థను శక్తివంతంగా ఉంచుతుంది. బంగారం శరీరానికి శక్తి, సానుకూల శక్తిని అందిస్తుందని నమ్మకం. 2. మానసిక శాంతి. పంచలోహాలతో తయారు చేసిన ఆభరణాలు మనస్సుకు స్థిరతను, శాంతిని కలిగిస్తాయని నమ్ముతారు. ఇది ధ్యానం, ఆత్మశుద్ధికి అనుకూలంగా ఉంటుంది. 3. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. పంచలోహం ధరించడం వలన ఆధ్యాత్మిక వృద్ధి, బుద్ధి వికాసం మరియు సానుకూల శక్తుల అనుభూతి కలుగుతుందని భావిస్తారు. హిందూ మతంలో దేవ విగ్రహాలు కూడా పంచలోహంతో తయారు చేయబడతాయి. ఇది దీనికి ఉన్న పవిత్రతను సూచిస్తుంది. 4. అదృష్టం మరియు శ్రేయస్సు. పంచలోహాలు ప్రతికూల శక్తులను తిప్పికొడతాయని, మన జీవితంలో సానుకూల మార్పులను తీసుకువస్తాయని నమ్ముతారు. ఇది విజయం, ధైర్యం మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. 5. సమతుల్యత మరియు విజయ సాధన. పంచలోహం ధరించటం వలన శరీరం, మనస్సు మరియు ఆత్మ మధ్య సమతుల్యత ఏర్పడుతుంది. ఇది మన పనుల్లో విజయాన్ని చేకూర్చడానికి సహాయపడుతుంది. పంచలోహంతో చేసిన ప్రసిద్ధ ఆభరణాలు: బ్రాస్లెట్లు, బ్రేస్లెట్స్, మంగళసూత్రాలు, సేక్రెడ్ థ్రెడ్స్, అనామిక రింగులు, స్పిరిచువల్ రింగ్స్, విగ్రహాలు, డేటీ ఐడల్స్. ముగింపు. పంచలోహాలు ధరించడం ఒక సాంప్రదాయ విశ్వాసం మాత్రమే కాకుండా ఆరోగ్య మరియు మానసిక శాంతికి కూడా ప్రయోజనకరమైనదిగా భావించబడుతుంది. ఇది భారతీయ సంస్కృతిలో విశేష ప్రాధాన్యత కలిగిన ఆచారం. మీ ఆసక్తికరమైన వివరాలను అందించినందుకు ధన్యవాదాలు. మరిన్ని పంచలోహాల ప్రాముఖ్యత, తయారీ ప్రక్రియల గురించి ఆసక్తి ఉందా?